ఏది అసలైన ధ్యానం? మన మనసును మనమే అద్దంలో చూసుకోగలమా? దాని తీరుతెన్నులను సాక్షిగా గమనించగలమా? అటువంటి నిశితమైన నిరంతరమైన పరిశీలనే ధ్యానం. మనసు మాయలు కనిపెట్టడమే ధ్యానం. ధ్యానం అంటే రోజు భంగిమలో కాసేపు కళ్ళు మూసుకుని శ్వాస లాంటి ఏదో ఒక విషయం మీద దృష్టి పెట్టడం అనే అభిప్రాయం చాలామందిలో బలంగా ఉంది. ఈ ప్రక్రియ వల్ల తాత్కాలిక ప్రశాంతత కలుగుతుందేమో కానీ మనసులోని సంఘర్షణలు, జీవితంలోని దుఃఖం మాత్రం తొలగిపోలేదు. ఈ వాస్తవం మనందరికీ తెలుస్తూనే ఉంది. మరి ఏది అసలైన ధ్యానము? మనం ఏ విషయానైనా మనసుతోనే గ్రహిస్తాం. అందుకే జీవితం గురించి స్పష్టత రావాలంటే మనసు గురించి లోతుగా తెలియాలి. శరీరాన్ని అద్దంలో చూసుకోవడం మనకు అలవాటే. ఆ సమయంలో మన ఆకార వికారాలు మన అవగాహనలోకి వస్తాయి. అలాగే మన మనసును మనమే అద్దంలో చూసుకోగలమా? దాని తీరును సాక్షిగా గమనించగలమా? అవును, అటు నిశ్చితమైన నిరంతర పరిశీలనే ధ్యానం. మన మనసులో మాయను కనిపెట్టడమే ధ్యానం. మన మనసులోని మాయలను కనిపెట్టడమే జ్ఞానం అంటారు. దేవుడు మత విశ్వాసాల జీవితాల పట్ల దృక్పథము. ఇలా మనిషి జీవితాన్ని నడిపేదే ముఖ్యమైన విషయాల పట్ల మనకున్న అభిప్రాయాలు ఎక్కువ శాతం మన అనుభవం నుంచి వచ్చినవే. ఇది ఇతరుల నుంచి వచ్చిన సెకండ్ హ్యాండ్ జ్ఞానం అన్నమాట. అలా అనేక అనేక ప్రభావాలు, నమ్మకాలు అరువు తెచ్చుకున్న జ్ఞానంతో మన మనసు కండిషన్ అంటే నిబద్ధీకరణ అయిపోయింది. అలాంటి మనసు దుమ్ము పట్టిన కళ్ళద్దాలు లాంటివి. కళ్ళద్దాల మీదకి మురికి పెరిగిపోతే వాటి ద్వారా చుట్టూ ఉన్న ప్రపంచం సరిగా చూడలేము. అలాగే రకరకాల నిబద్ధీకరణతో నిండిన మనసు వాస్తవాన్ని ఉన్నది ఉన్నట్టుగా చూడలేదు. సరైన నిర్ణయం తీసుకోవడంలో మనకు సహకరించలేదు. అలాంటి మనసు ఉన్నంత వరకు దుఃఖం, సంఘర్షణ నుంచి మనకు విముక్తి లేదు. సత్యం వైపు మనం ప్రయాణించే అవకాశమే లేదు. శరీరం మీద ఆచ్ఛాదన తొలగినప్పుడు అసలు రూపం బయటపడినట్టే మనసు మీద ఏర్పడిన ప్రభావాల గురించి, నిబద్ధీకరణ పొరల గురించి స్పృహ కలిగినట్లయితే అవి వాటంతటవే తొలగిపోతాయి. అలాంటి అవగాహనతో మానసిక ఆనందం లభిస్తుంది. నిజమైన జ్ఞాన సాధన. జీవితం అంటే వర్ధమాన క్షణాల దొంతరని మనకు తెలుసు. అయితే గతం తాలూకు జ్ఞాపకాలను, గాయాలను, భవిష్యత్తు గురించి ఊహలు, భయాలను మనం నిరంతరం వర్ధమాన క్షణంలోకి చొచ్చుకుని వస్తూనే ఉంటాం. అంటే గడిచిపోయిన కాలం, ఇంకా రాని భవిష్యత్తు అనేవి అత్యంత విలువైనవి. తాజాది అయిన ప్రస్తుత క్షణాన్ని కలుషితం చేస్తున్నాయన్నమాట. ఈ అవగాహనతో ప్రతి క్షణంపై నిత్యం ఎరుకతో, అవేర్నెస్తో ఉండడమే ధ్యానం. స్వీయాన్వేషణ, సత్యాన్వేషణ. మనసు వేరే మోసపు వేషాలు కనిపెట్టదు. దాని తాలూకు కపటాన్ని కడిగివేయడమే ధ్యానం. అంటే మనసు వేసే వేషాలను కనిపెట్టడం, మనసు వేసే మోసాలను కనిపెట్టడం, దాని తాలూకు కపటాన్ని కడిగివేయడమే ధ్యానం అంటారు. ప్రఖ్యాత తత్వ జిద్దు కృష్ణమూర్తి. ప్రతి విషయాన్ని ప్రశ్నించి, లోతుగా ఆలోచించి, సత్యాన్ని బేరీజు వేసి తెలుసుకునే సమయం, ఓపికత మనలో చాలా మందికి ఉండవు. అందుకే ఎవరో ఇతరు చెప్పిన జవాబును ఇట్టే నమ్మేసి సమాధానం అంటూ మనసు మభ్యపెడుతుంటుంది. ఈ మనసుకు లొంగని అప్రమత్తమైన ఉండటం. అందుకని మనసు స్పష్టంగా చూడాలి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.